నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. వరదలకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా AP deputy CM Pawan Kalyan దాదాపుగా 6 కోట్లు విరాళంగా ఇవ్వడం జరిగింది. సో మరి అలాగే ఎట్ the same time ఆయన deputy cm కాబట్టి ఈ వరదలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఆయన ఏదైతే మానిటరింగ్ చేశారో, ఆయన ఏదైతే సజెషన్స్ ఇచ్చారో వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు ఆయన్ని ఏపీ cm chandrababu Naidu మెచ్చుకోవడం జరిగింది. సో ఆయన ఉదారతను చూసి ఈయన ఒక రకమైన ఆశ్చర్యానికి గురయ్యారనమాట. సో మరి ఇలాంటి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు. సో సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
pawan kalyan గారు ఏదైతే 6 కోట్లు విరాళంగా ఇవ్వడం జరిగింది, అట్ the same time ఒక deputy cm హోదాలో ఈ వరదలకు సంబంధించినట్టు మానిటరింగ్ కానీ లేకపోతే సలహాలు కానీ వీటన్నిటిని చూసి ఈరోజు ఏపీ cm chandrababu Naidu గారు కాస్త ఆశ్చర్యానికి గురయ్యారనమాట. సో మరి ఈ అంశాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అసలు?
ఒకటేంటంటే ఆంధ్రప్రదేశ్ cm chandrababu Naidu అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి లీడరు. ఆయన ఒక మాత్రాన ఎవరు అంటే పెద్దగా అభినందించరు. ఎందుకంటే అభినందించడం కానీ లేదంటే పొగట్టం కానీ చేస్తే వీళ్ళు మళ్ళా దాన్ని నాన్ సీరియస్గా తీసుకుంటారేమో, చేయాల్సిన దానికన్నా తక్కువ చేస్తారేమో అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. అందుకే ఒక మాత్రాన తొందరగా అప్రిషియేట్ చేయడు, పర్ఫెక్ట్గా ఉంటేనే అప్రిషియేట్ చేస్తారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఆయన అప్రిషియేట్ చేస్తూ ట్వీట్లు చేశాడు ఇవాళ. అంటే పవన్ కళ్యాణ్ ఏ స్థాయిలో పనిచేసి ఉంటారు, ఏ స్థాయిలో ఆయన ఉదారతను ప్రదర్శించి ఉంటారు అనేది మనకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు టాలీవుడ్లో కానీ లేదా ఇతర రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు, ఇది వరద బాధితులకు సంబంధించి.
అవును.
అయితే ఇక్కడ ఉదారతను ప్రదర్శించడంలో pawan kalyan ముందున్నారని చెప్పచ్చు. 6 కోట్ల రూపాయలు ఆయన ప్రకటించారు. దాంట్లో 1 కోటి రూపాయలు తెలంగాణకి, ఆయన ఇంకో కోటి రూపాయలేమో అక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రకటించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద, మిగతా 4 కోట్ల రూపాయలు ప్రతి పంచాయతీకి 1 లక్ష చొప్పున ఆయన సహాయం చేస్తానని చెప్పేసి 4 కోట్లు ప్రకటించారు. అంటే టోటల్గా 6 కోట్ల రూపాయలు ఆయన ప్రకటించారు. 6 కోట్లు అంటే చిన్న విషయం కాదు కదా.
అవును.
ఇప్పుడు ప్రకటించినటువంటి వాళ్ళు ఎవరు కూడా అంత పెద్ద మొత్తంలో విరాళాన్ని ప్రకటించలేదు. పైగా కొంతమంది ఇప్పుడు యశోద హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళు 50 లక్షలు ప్రకటించారు. అది వీళ్ళని తెలంగాణ రాష్ట్రానికే 50 లక్షలు కోటి రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు. బట్ అక్కడికి వచ్చేటువంటి పేషెంట్లు అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో బాగా వస్తారు. యశోద గ్రూప్ లాంటి పెద్ద హాస్పిటల్ గ్రూప్ యశోద గ్రూపే కోటి రూపాయలు ఇచ్చేసి కామ్ అయిపోయింది. అది కూడా తెలంగాణకి ఇచ్చి పరిమితం అయిపోయింది. కోటో 50 లక్షలు, నాకు కరెక్ట్గా యశోద ప్రకటించిన అమౌంట్ తెలియదు కానీ ఒక 50 లక్షలు కానీ కోటి కానీ.
అదే పవన్ కళ్యాణ్ తెలంగాణకు కూడా ప్రకటించాడు.
ఎస్.
మొత్తం 6 కోట్ల రూపాయలు ప్రకటించి ఆయన ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు మనసుని గెలుచుకున్నారు. ఎందుకంటే సమాజం ఇబ్బందుల్లో ఉంది, విపత్తుల్లో చిక్కుకున్నారు ప్రజలు, వాళ్ళని ఆదుకోవాలి అనేటువంటి కోణం నుంచి ఆలోచించే మనస్తత్వం పవన్ కళ్యాణ్కి ఉంది. కేవలం ఇప్పుడే కాదు, ఉద్దానం దగ్గర నుంచి ఉద్దానం కిడ్నీ బాధితుల్ని ఆదుకునే దానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం కానీ, ఆ తర్వాత కౌలు రైతులకి ఆయన చేసినటువంటి వ్యక్తిగతమైన సహాయం, అదేవో గవర్నమెంట్ది కాదు, వ్యక్తిగతమైన సహాయం అది ప్రకటించడం కానీ, ఇవి జనరల్గా ముందుకు వస్తుంటాడు పవన్ కళ్యాణ్. ఒక ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా స్పందించేటువంటి గుణం ఆయనకి ఉంది. అది నిజంగా కూడా అది గాడ్ గిఫ్ట్ అనుకోవాలి. అలాంటి మనస్తత్వం కలిగి ఉండడం అనేది ఒక గాడ్ గిఫ్టే. So Pawan Kalyan review meeting పెట్టి డిపార్ట్మెంట్ తోటి ఒక ప్రెస్ మీట్లు కూడా 2 సార్లు పెట్టారు. 2 సార్లు పెట్టి అసలు తను ప్రజల మధ్యకు రాలేకపోవడానికి కారణం ఏంటి, రాకపోవడానికి కారణం ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి ముమ్మరంగా. గ్రౌండ్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన సీనియరు, ఆయన అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి లీడరు. ఆయన చెప్పినటువంటి విధంగా మొత్తం మానిటర్ చేస్తున్నాను బ్యాక్ ఎండ్లో అని చెప్పారు. సో బ్యాక్ ఎండ్లో నిజంగానే మానిటర్ చేస్తున్నారు. మొత్తం మానిటర్ చేసి ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎంత నష్టం జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఇవన్నీ కూడా ఆయన మానిటరింగ్ చేస్తూ మొత్తం ఆయన కోఆర్డినేట్ చేస్తున్నారు సచివాలయంలో. సో ఆ కోఆర్డినేషన్ చేసుకోవడం కూడా చంద్రబాబు నాయుడుకి బాగా నచ్చింది క్లియర్గా. దాంతోపాటు పవన్ కళ్యాణ్ అసలు ఈ ప్రమాదం జరగడానికి కారణం ఏంటి, దాని మూలాల్లో కూడా వెళ్ళాడు. మూలాల్లో కూడా వెళ్ళి బుడమేరు వాగు నుంచి వచ్చినటువంటి వరద కారణంగా ఇది జరిగింది అనేది ఒక నిర్ధారణకు వచ్చి, అసలు బుడమేరు వాగుకి ఎంత ఫ్లో వస్తుంది, అక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, అది ఇంత ప్రమాదాన్ని ఎందుకు తెచ్చిపెట్టింది అనే దాని మీద స్టడీ చేసిన తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చారు. ఏం కంక్లూజన్కి వచ్చారు? బుడమేరు వాగు ఆ కాలువ ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించారు, ఆక్యుపై చేశారు. బుడమేరు నుంచి కొల్లేరు వెళ్ళాలి కాలువలో వాటరు, ఆ కాలువను ఆక్యుపై చేశారు. ఆ కాలువని ఆక్యుపై చేసిన కారణంగానే ఈ వరద వచ్చింది అనేది ఒక నిర్ధారణకు వచ్చి అసలు ఆక్యుపై చేసినటువంటి వాళ్ళు ఎవరు అనే దాని మీద కూడా స్టడీ చేశారు. స్టడీ చేసి ఆయన ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టారు. 90% ఆక్యుపేషన్లో ఉంది ఆ బుడమేరుకు సంబంధించినటువంటి కాలువ, 90% ఆక్యుపేషన్లో ఉంది. కాబట్టి అక్కడ హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకొస్తే తప్ప భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదం, ఇలాంటి విపత్తు జరగకుండా ఆపగలము అనేటువంటి అభిప్రాయానికి వచ్చి ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పారు.
క్లియర్గా. సో హైడ్రా లాంటి వ్యవస్థ కావాలి అని చెప్పి ఆయన ఒక కంక్లూజన్కి వచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ బుడమేరుని చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోద్దని చెప్పి ఆ బుడమేరు డైవర్షన్ ఛానల్ దగ్గర గేట్లు ఎత్తలేదు, ఇలాంటివన్నీ మాట్లాడారు వాళ్ళు. దానికి వివరణ ఇచ్చాడు, అసలు ఎందుకు జరిగింది అనే దాని మీద పవన్ కళ్యాణ్ ఒక శాస్త్రీయబద్ధంగా స్టడీ చేసిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇచ్చారు. వివరణ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంత తగ్గారు. లేదంటే అప్పటి వరకు అబద్ధాలని చెప్పడం చాలా వేగంగా వాళ్ళు చేశారు. సో ఈయన ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చారో అప్పుడు ఆగిపోయారు. సో ఈయన వాయిస్ పబ్లిక్లోకి బలంగా వెళ్తుంది. పవన్ కళ్యాణ్ వాయిస్ ఏదైనా చెప్పినప్పుడు ఖచ్చితంగా దాన్ని స్టడీ చేస్తారు, స్టడీ చేసి చెప్తారు అనేటువంటి అభిప్రాయం ఉంది ఆయన మీద.
అవును
సో ఇప్పుడు అది చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఇన్స్పైర్ అయ్యారు. అసలు అప్పటి వరకు ఏంటి, చంద్రబాబు నాయుడు మీద ఇప్పుడున్నట్టు ప్రభుత్వం మీద బురద చల్లేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా చేసింది సొంత మీడియా ద్వారా, కూలి మీడియా ద్వారా. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వరుసగా 2 రోజులు మీడియా ముందుకు వచ్చారో, ఫస్ట్ రోజు ఏంటి, అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడికి పోయాడు, ఎక్కడున్నాడు అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ప్రచారం చేశారు. సో అందుకే పవన్ కళ్యాణ్ ముందుకు వచ్చి తాను గ్రౌండ్కి వస్తే ఎలా ఉంటుంది సిచ్యువేషను అనేది మీరు మీకు అర్థమయ్యేలా చెప్తున్నానని చెప్పి, ఒకవేళ మీరు రాలేదని భావిస్తే ఈ వరదలన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ విపత్తు నుంచి బయటకు పంపించిన తర్వాత మీరు కూడా నాతోటి రండి, వెళ్దాము, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్దాము, గ్రౌండ్లో సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మీరు కూడా చూద్దరు కానీ అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒక మంచి కౌంటర్ వేశారు. సో అందుకే పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు అనేది అప్పుడు మీరు నమ్ముతారు, అప్పటి వరకు మీరు ఇంతే మాట్లాడుతుంటారు అని చెప్పి ఆయన కౌంటర్ వేశారు. సో కాబట్టి దానికి కౌంటర్ వేసిన తర్వాత మరుసటి రోజు ఏం చేశారంటే, అసలు పవన్ కళ్యాణ్ అసలు ఏం చేస్తున్నాడు, వరదల గురించి పట్టించుకుంటున్నాడా పట్టించుకోవట్లేదా అనేది వచ్చినప్పుడు అప్పటి వరకు ఆయన మానిటరింగ్ చేసినటువంటి మొత్తం సమాచారాన్ని మీడియా ముందుకు వచ్చి ప్రజెంట్ చేశారు.
అవును
దాంతో పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు బ్యాక్ ఎండ్లో అనేది అందరికీ అర్థమైంది.
అవును.
అందుకే చంద్రబాబు నాయుడికి తెలుసు పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, లోకేష్ ఏం చేస్తున్నాడు, ఇతర మంత్రులు ఏం చేస్తున్నారు, అన్నీ చంద్రబాబు నాయుడికి తెలుసు. సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, ఒక రకం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి ఒక గిఫ్ట్ ఆయన. ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఆయన ఉండడం అనేది ఒక పెద్ద గిఫ్ట్ ఆ రాష్ట్రానికి. సో ఆయన గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు. బ్యాక్ ఎండ్లో ఎవరెవరు పని చేయించాలంటే కొన్ని పవన్ కళ్యాణ్ ఒకవైపు, తర్వాత లోకేష్ ఇంకొక వైపు వాళ్ళు చేస్తున్నారు.
లోకేష్.
ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ మొత్తం టోటల్గా బ్యాక్ ఎండ్లో పవన్ కళ్యాణ్ చాలా ఓపికగా స్టడీ చేసి దాని మీద సహాయ కార్యక్రమాలు ఎలా ఉంటున్నాయి ఏంటి అనే దాని మీద ఎప్పటికప్పుడు మానిటర్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో చంద్రబాబు నాయుడు వెళ్ళి ప్రజలకి భరోసా ఇవ్వడంతో పాటు ధైర్యం చెప్పడంతో పాటు నేనున్నాను, మీరు ఆందోళన చెందొద్దు అని చెప్పి ఒక ధైర్యం నింపేందుకు ఆయన ఇలాంటి సాహసోపేతమైనటువంటి విధంగా ఆయన వ్యవహరించాడు గ్రౌండ్ లెవెల్ అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది కదా అందరికీ.
Thank you sir.